Hi friends, welcome to Sri Gowri Vivek Tuition Center. Now I am explaining Telugu second lesson. Sri Gowri Vivek Tuition Center నుంచి ఈ సెకండ్ లెసన్ని చెప్పబోతున్నాను. మొదటి లెసను మీకు టీచర్ మీకు చెప్పారు, కావున నేను రెండవ లెసన్ చెప్తాను. ఒకసారి మొదటి పాఠం ఒక్కసారి చదువుదాం భావయుక్తంగా. కవి రావినూతల ప్రేమ కిషోర్. కాలం ఇరవైవ శతాబ్దం అమ్మ, ఓకేనా? ఈ డేట్స్ గుర్తుపెట్టుకోవాలంటే గుర్తుపెట్టుకోవచ్చు, కానీ పిల్లలకి ఈజీగా గుర్తుపెట్టుకోవాలి కదా, అందుకే శతాబ్దాలతో చెబుతున్నా. సో ఒక్కసారి వినడం, ఆలోచించి మాట్లాడడం. ఈ చిత్రంలో ఎవరు ఉన్నారు అని మొదటి ప్రశ్న. జవాబు: అమ్మ అమ్మ తన కూతురు మరియు కొడుకుతో అక్షరాలను నేర్పిస్తుంది. తల్లి ఏం చేస్తుంది? తల్లి పిల్లలకు అక్షరాలను నేర్పిస్తుంది, ఎలా రాయాలో అని. పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలు శ్రద్ధగా వింటున్నారు తల్లి చెప్పినది. నెక్స్ట్ క ఉద్దేశం చూద్దాం. పిల్ అక్షర జ్ఞానం అందించిన ఆది గురువు అమ్మ. అంతే కదా, మనకి అక్షర జ్ఞానాన్ని ఎవరిస్తారు? మనకి అమ్మే ఇస్తుంది. సో చూడండి, అమ్మను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఒక్క ఉద్దేశం. సో ఇప్పుడు కవి పరిచయానికి వెళ్దామా? సో ఇతనేనండి రావినూతల ప్రేమ కిషోర్ గారు. చూడండి, రావినూతల ప్రేమ కిషోర్. ఒకసారి కవి పరిచయం చదువుదాం. ఒకసారి కవి పరిచయం చదువుదాం. రావినూతల ప్రేమ కిషోర్ కవి రావినూతల ప్రేమ కిషోర్. కాలాన్ని మనం ఇరవైవ శతాబ్దంలో చదువుకోవచ్చండి. చూడండి, ఇరవైవ బుక్స్లో నోట్ చేసుకోండి అమ్మా. శతాబ్దం దం, ఓకేనా? నెక్స్ట్ ఇరవైవ శతాబ్దం, ఓకేనా?
చూడండి, ఇక్కడ రాస్తాను ఇర ఓకేనా? ఇరవైవ శతాబ్దం అని గుర్తుపెట్టుకోండి, అది మీకు చాలా అవసరం. ఇప్పుడు చదువుదాం. రావినూతల ప్రేమకిషోర్ గారు ప్రకాశం జిల్లాలోని కొండపి అనే గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రుల పేర్లు మరియమ్మ మరియు అంకయ్యలు. ఓకేనా? ఇతను రచించిన రచనలు శ్రమవద్గీత, అజమాయిషి, నిశబ్ నిసి, రెక్కల పుడిమి, ఇంకుచుక్క, నిశ్శబ్ద గాయం, టామి, కళ్ళం దిబ్బ మొదలైన రచనలు చేశారు. వీరు రాసి నటించిన అనేక నాటికలకు రాష్ట్ర రాష్ట్రేతర ప్రదేశాలలో ఉత్తమ అవార్డులు, ప్రశంసలు లభించాయి. ఈ పాఠ్యాంశం నలుగురు మౌదాం అనే కవితా సంపుటంలోనిది. ఓకేనా పిల్లలు? ఏమంటున్నారు? ఈ రావినూతల ప్రేమకిషోర్ గారు కొండపి గ్రామం కొండపి గ్రామంలో జన్మించారంట. ఏ జిల్లాలోని? ప్రకాశం జిల్లాలోని. వీరి మనందరికీ అమ్మా నాన్న ఉంటారు కదా, అలానే ఈ కవి గారి తల్లిదండ్రుల పేర్లు, తల్లి పేరు మరియమ్మ, తండ్రి పేరు అంకయ్య. ఇతను రచించిన రచనలు శ్రమవద్గీత, అజమాయిషి, నిషి, రెక్కల పుడిమి, ఇంకుచుక్క, నిశ్శబ్దగాయం, తామి, కళ్ళం దిబ్బ మొదలైన రచనలు చేశారు. ఇంకా ఈ ఇప్పుడు మనం నేర్చుకుంటున్న అక్షరమ పాఠం నలుగురు మౌదాం అనే కవితా సంపుటంలోనిదట. మరియు ఇతనికి వచ్చిన బహుమతులేంటో చూద్దాం. ఓకేనా పిల్లలు? వినాలి. ఇప్పుడు చూడండి, వారు అతను రచించిన రచనలకు అనేక నాటికలు అంటే నాటకాలే, నాటికలకు రాష్ట్ర రాష్ట్రేతర అంటే రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో ప్రదేశాలలో కూడా ఉత్తమ అవార్డులు, ప్రశంసలు లభించాయి. ప్రశంసలు అంటే ఏంటమ్మా? మంచి పొగ పొగడ్తలు. ఓకేనా? అది చక్కగా మీ పుస్తకాలలో ఎక్కించుకోండి, రాసుకోండి. రాసుకున్నారా? సరే, ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం. అక్షరం. నా గుండె గవాక్షములోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. కలలు రాలని రాత్రి అక్షరాలంటని తావు నా కంటికి ఒంటికి లీవుగా ఎంతైనా పంతులమ్మగారి బుజ్జోణ్ణి, ఆ మాత్రం అక్షరాల బంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మ అక్షరాల కంబలి కప్పిందేమో. చిన్నప్పుడు అన్నప్రాసన నాడు తలా ఒకటి నా చుట్టూరేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ హక్కున చేర్చుకొని కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఆనందంతో ఒళ్ళంతా ముద్దులతో నింపిందట. అమ్మ ముద్దులలో అక్షరాల ముద్రలున్నట్టున్నది. ఒంటి నిండా అక్షరాల సుద్దలే. ఇప్పుడు ప్రతి అక్షరములోనూ అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాలి పుట్టన చేసిన అమ్మకు అక్షరాన్నవ్వడం మినహా మరి ఏమివ్వగలను? చూసారు కదా ఎంత చక్కగా ఈ కవిత్వం రాశారో. ఇది ఒక కవిత అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇక్కడ ఉంది చూసారా, కవితా సంపుటంలోనిది. ఈ పాఠం కవితలో సంపుటం. సో ఇక్కడ ఒక ప్రశ్న వేశారు, బాల్యంలో అమ్మ మనకు ఎన్నో సేవలు చేసింది కదా, ఇప్పుడు అమ్మకు ఎలాంటి సేవలు చేయగలరో చెప్ చర్చించండి. మీరు కూడా మీ తల్లికి ఎలాంటి సేవలు చేస్తారు మరియు మీకు మీ తల్లి ఎలాంటి సేవలు చేసిందో కామెంట్ బాక్స్లో రాయండి. సో ఇప్పుడు నేను చెప్తాను, మనకి తల్లి చిన్నప్పుడు మనకి చెయ్యలేని పని అంటూ లేదు. మన మనల్ని ఎల్లప్పుడూ బాగా చూసుకొని మన మంచి మనకి మంచి చెడులు చూస్తూ ఎల్లప్పుడూ మన బాగోగులు చూసే ప్రత్యక్ష దైవం మన అమ్మ. ఆరవ తల్లి ఎల్లప్పుడూ మనల్ని మంచిగా ఉంచుతుంది, మంచిగా చదివిస్తుంది, ఎప్పుడూ మంచి మాటలు చెబుతుంది, మంచివారితో ఉండమంటుంది. ఎల్లప్పుడూ కూడా మనల్ని మంచిగా ప్రవర్తిస్తూ ఉండాలి అని చెబుతూ ఉంటుంది. కావున మా అమ్మ నాకు ఎన్నో సేవలు చేసింది. ఒక్క చిన్నప్పుడు చిన్నప్పుడు నుండి ఇప్పుడు దాకా చెప్పలేనన్ని సేవలు చేస్తూనే వచ్చింది. ఇప్పుడు నేను కూడా అమ్మకు సహాయాలు చేస్తున్నాను. నేను ఎలాంటి సహాయాలు చేస్తున్నానంటే అమ్మ చెప్పిన ప్రతి పని అంటే ఈ ఇల్లు తుడవడం, చిన్న చిన్న పనులు లాంటివి మమ్మీ చెప్తారు. ఎక్కువగా చెప్పరు కదా, ఎందుకంటే మనం కూడా చిన్నపిల్లలం. కావున చెప్పిన ప్రతి పని చెయ్యాలి. ఓకేనా ఫ్రెండ్స్? రండి.
సారాంశం చూద్దాం. నన్ నేను బాగా చదువుకొని ప్రపంచాన్ని మరింత మెరుగుపరుస్తానని అమ్మ అమ్మ ఆశ నా గుండెల్లో చప్పుడయ్యింది. ఏమంటున్నారంట, ఈ ఇప్పుడు ఎప్పుడైతే నేను బాగా చదువుకొని ప్రపంచాన్ని మరింత మెరుగుపరుస్తాను అంటే ప్రపంచాన్ని మరింత బాగు చేస్తాను, అప్పుడు ఆ అమ్మ ఆశ నా గుండెల్లో అలా అతుక్కుపోయి ఉండిపోయిందంట ఆ రా కవి గారికి. మనకైనా అంతే కదా, మన తల్లి మన బాగోగులు చూస్తుంది కదా. మన మనం ఎదిగితే ముందుగా సంతోషించేది మన తల్లియే కదా, మన తల్లిదండ్రులే కదా. సో ఇప్పుడు సారాంశాన్ని చూసేద్దాం. ఇప్పుడు నా కళ్ళలు నా కళ్ళు మూసినా తెరిచినా అక్షరాలే కనిపిస్తుంటాయి. అంటే నేను ఇప్పుడు కళ్ళు మూసినా తెరిచినా అక్షరాలు అలా నిరంతరం ఇంకా అక్షరాలే కనిపిస్తున్నాయి. నేను బాగా చదివి ఈ ప్రపంచాన్ని గొప్ప ప్రయోజకుడిని కావాలని అమ్మ కోరిక నన్ను నిద్రపోవడం లేదు. అంటే అమ్మ మనల్ని బాగా చదువుకొని ప్రపంచాన్ని ఏలమని గొప్ప ప్రయోజకుడినై ఉండమంటుంది. కావున నాకు నిద్ర పట్టట్లేదు, ఎంత బేగా అమ్మ ఆశను తీరుస్తామా అని ఉంది అని అంటున్నారు. అమ్మ కోరికను తీరుద్దామంటుంది. అమ్మ ఆశలు నన్ను ఒళ్ళంతా కళ్ళు చేసుకొని శ్రద్ధగా చదువులనేలా చేశాయి. అంటే అమ్మ అమ్మకు ఆశలు ఉంటాయి కదా, అమ్మకి ఏ ఆశలు ఉంటాయి? పిల్లల్ని బాగా చదివించాలి, మంచి ప్రయోజకుడిని చెయ్యాలి. కావున ఆ తల్లి కోరికను ఆ తల్లి కోరికను మనం నెరవేర్చాలి కదా. కావున కవి ఏం చేశారంటే అతనికి ఒళ్ళంతా అతనికి ఒళ్ళంతా చదువు మీద చాలా శ్రద్ధ ఉండేదట. అతను ఎల్లప్పుడూ నిరంతరం చదువుకునేవారు, చదువుకునే అక్షరాల నేలను చేశాయట. శ్రద్ధగా చదువుకోవాలని తన తల్లి చెప్పేదంట. అందుకే అక్షరాల కలలో కూడా నన్ను వదిలిపెట్టడం లేదు. అందుకేనట ఆయనకి అక్షరాలు నిద్రలో కలలో కూడా వచ్చేస్తున్నాయంట, వదిలిపెట్టట్లేదంట. నెక్స్ట్, మా అమ్మే నా పంతులమ్మ. అంటే అప్పట్లో గురువులను పంతులమ్మ అనేవారు.
ఓకేనా ఫ్రెండ్స్? నేను ఆమెకి బుజ్జోడిని అంతే కదా. ఏ ఏ తల్లికి ఆ పిల్లలే బుజ్జోళ్ళు అంతే కదా. కాబట్టి పడుకునేటప్పుడు కూడా నాకు అక్షరాల నూరు పోస్తుంది, పడుకునేటప్పుడు కూడా అక్షరాలనే చెబుతుంది. అంటే నువ్వు ఇంత ప్రయోజకుడు అవ్వాలి, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి, నిన్ను నువ్వు ఈ లోకానికి సహాయం పడాలి, నువ్వు మంచి ప్రయోజకుడు అవ్వాలని అలా మంచి మాటలు చెబుతుంది కదా. అవును కావున ఒకసారి విందాం. అందుకనేనేమో చదువు పట్ల నాకు ఆసక్తి పెరిగిపోతుంది. అందుకేనట అతనికి చదువు మీద ఆసక్తి పుడుతుంది. అన్నప్రాసన నాడు నా చుట్టూ పెట్టిన వస్తువులలో అన్నీ వదిలేసి ఎర్ర కలాన్ని పట్టుకున్నాను. కలం పట్టిన నేను లోకానికి మేలు చేస్తానని ఆనందంతో అమ్మ మురిసిపోయి నన్ను హక్కున చేర్చుకొని ముద్దులు ఆనందంతో మురిసిపోయింది. అమ్మ మాటల్లోనే కాదు ముద్దులలో కూడా అక్షరాలు గుర్తులు ఉన్నాయి. అందుకే నేను అమ్మను ప్రేమించినంతగా అక్షరాన్ని ప్రేమిస్తున్నాను. అమ్మ కోసం బాగా చదువుకొని అమ్మ కోరికను తీరుస్తాను. అమ్మ కోరిక ఏమిటి? మంచి ప్రయోజకుడునై లోకానికి మేలు చేస్తాననే కదా అమ్మ ప్ర అమ్మ ప్రత్యాయపడుతుంది. సో అతను ఆ కోరికను తీరుస్తాడట. మనం కూడా మన తల్లి చెప్పినట్టు విని తల్లిదండ్రుల కోరికలు తీరుద్దాం. అమ్మను గుర్తు చేసుకుంటూ అమ్మ ప్రేమను తెలిపే అక్షరాన్ని కింద మారుతున్నాను అని ఇచ్చారు. సో ఇప్పుడు ఒక పాఠం అయితే ఇక్కడ ఇచ్చారమ్మా, జయము జయము భరతమాత. ఇప్పుడు ఈ పాఠాన్ని నేర్చుకుందాం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక గేయాన్ని, దేశభక్తి గేయాన్ని ఇచ్చారు. ఒకసారి చదువుదామే, చాలా బాగుంటుంది. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, నీ జగన సాటి ఎవ్వరే ఊయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్నా, పొంగి పెరలు తారంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఓ ఈ జగన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
హిమ విద్యా పర్వతాలు, దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు, మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు, పంచలోహ ఖనిజాలు, నిజముగా నన్ను రత్న రత్నగర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంతా చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పార పార పామరలై ఉన్నప్పుడు, వేదాలను వెతికి వెతికి తెచ్చి అజ్ఞాన భిక్ష పెట్టినావు, జ్ఞాన భిక్ష పెట్టినావు. నిజము నిజముగా నిజముగా నువ్వు జగన్ దుర్గవే ఓయమ్మ నీవు. జయము జయము జగన్మాత, జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. ఎంత చక్కగా ఉన్నదో కదా ఈ గేయం. ఒక్కసారి ఈ ప్రశ్నలకు సమా సమాధానం చేద్దాం. మన జీవనదులు ఏవి? మన జీవనదులు ఏవి? గంగ, యమున, గోదావరి, సింధు, కృష్ణ, కావేరి, బ్రహ్మపుత్ర, తుంగభద్ర, తాపతి, నర్మద, పెన్నా. ఇవన్నీ కూడా మనకి ఏంటి జీవనదులు. గంగా, యమున, గోదావరి, సింధు, కృష్ణ, కావేరి, తుంగభద్ర, తాపతి, నర్మద, పెన్నా. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసింది. సో ఇప్పుడు రెండవ ప్రశ్నకి సమాధానం చూద్దాం.
ఒకటే కదా, ఒకటే క్లాస్ ఒకటే కదా. ఒకటే ఒకటే. ఫ్యాన్ మాత్రం వాళ్ళదేమో క్లాస్.
ఓకేనా?
అక్కడ వైజాగ్లో ఉన్నాను.
మహామనుల స్థానాలు ఏవి? మహామనుల స్థానాలు ఏవి? దట్టమైన అరణ్యాలు. చదవండి, దట్టమైన అరణ్యాలు మహామనుల స్థానాలు, స్థావ్యాలు. ఇప్పుడు థర్డ్ మూడవ ప్రశ్న, ఎవ ఎవరికి జయము పలకాలి? ఎవరికి మనం జయం పలుకుతున్నాం? భరతమాతకి జయం పలుకుతున్నాం. ఈ పై గేయం ఆధారంగా ప్రశ్నను తయారు చెయ్యండి. ప్రశ్నను తయారు చేసి జవాబు కూడా ఇచ్చేద్దాం. అసలు ఒకవేళ అసలు మనకి భరతమాత లేకపోతే ప్రజలంతా ఎలా ఏమయ్యేవారు? లోకమంతా చీకట్లో ఉంటే ఏం జరిగేది? ఇప్పుడు ప్రశ్నలకు సమాధానం చూద్దాం. లోకమంతా చీకటిలో ఉంటే నరులంతా బాధపడతారు, వాళ్ళు పామరులైపోతారు. కావున మనకి ఆ అమ్మవారే భిక్ష చదువు జ్ఞానభిక్ష పెడుతుంది. నిజంగా ఆ తల్లే భరతమాత, జగన్దుర్గ, జగద్దుర్గ మరియు ఆ తల్లే మన తల్లి. ఇప్పుడు రెండవ గే లెసన్కి వెళ్దాం. అది పార్ట్ టూలో నేను పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? మాయా కంబలన్నమాట. ఇది నేను మీకు పార్ట్ టూలో అయితే పెడతాను. ధన్యవాదములు, ధన్యవాదములు. Thank you friend.